Hello hi friends, welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి సేమియా పాయసం ఎలా చేయాలో చూపెడతానండి. చూడండి, ఇక్కడ చిక్కబడకుండా మంచిగా టేస్టీగా రావాలంటే నేను చూపెట్టిన ప్రాసెస్లో మీరు కూడా చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా కావాల్సిన ఇంగ్రీడియంట్స్ నోట్ చేసుకుంది. 4-5 ఇలాచీలు, డ్రై ఫ్రూట్స్, అలాగే సేమియా ఒక కప్పు, కాచి చల్లార్చిన పాలు అన్నీ నా దగ్గర రెడీగా ఉన్నాయి. మళ్ళీ ఒకసారి పాలనైతే వేడి చేసుకుందాము. ముందుగా స్టవ్ వెలిగించుకొని పాలనైతే కాగబెట్టుకుంటున్నాను. ఇంక ఇప్పుడు మనము డ్రై ఫ్రూట్స్ని అయితే వేయించుకుందాము. 2 లేదా 3 టేబుల్ స్పూన్లు నెయ్యి అయితే వేసుకోవాలి. కాజు ఉంది కదా, ఈ కాజుని కొంచెం దూరగా వేయించుకోవాలండి. ఇలా కలర్ చేంజ్ అయ్యేటప్పుడు ఇందులోకి 2 చెంచాల ఇలాచీలు, 2 చెంచాల జీడిపప్పు, 2 చెంచాల ఇలాచీలు అయితే మంచిగా వేయించుకోవాలి. ఇలా కలర్ చేంజ్ అయ్యాక ఒక గిన్నెలోకి అయితే తీసుకోవాలండి డ్రై ఫ్రూట్స్ని. ఇదే నెయ్యిలో సేమియాను కూడా వేసుకొని వేయించుకోవాలండి. చిన్న మంట పైన అయితే ఈ సేమియాను ఇలా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకుంటూ ఉండాలి. ఒక 10 నుండి 15 నిమిషాల పాటు. మనకు సేమియా బాగా వేగితేనే పాయసం అనేది చాలా రుచిగా ఉంటుంది. ఇంకా సేమియాలను అయితే దించి అయితే పక్కకైతే పెట్టాను. ఇప్పుడు పాలు అయితే మంచి పొంగుతున్నాయి కదా, ఇలా బాగా కాగాక ఇంకా 4-5 ఇలాచీలని ఇట్లా మెత్తటి పౌడర్లా దంచుకొని ఇందులో పోసుకోవాలండి. పాలల్లో వేసుకోవాలి పౌడర్ని, ఇలాచీ పౌడర్ని. ఈ పాలల్లో బాగా మసులుతున్న పాలల్లో సేమియాలు వేసుకోవాలి. వేసుకొని ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. చూడండి, సేమియానైతే మంచిగా ఉడుకుతుంది. ఇలా ఉడికిందా లేదా అని ఇలా బాగా మెత్తగా ఉడకొద్దండి సేమియా. కొంచెం మనం చేతుల పైన ఇలా ఒత్తితే ఇరిగేలాగా ఉండేలాగా ఉడికించుకోవాలి సేమియాని. ఇలా ఉడికాక రుచికి సరిపడు చక్కెర వేసుకోవాలి.
చక్కెర వేసుకుని ఒక 2 నిమిషాల పాటు ఈ పాయసాన్ని అయితే ఉడికించుకున్నాక ఇందులోకి డ్రై ఫ్రూట్స్ వేసుకొని డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఒక 2-3 నిమిషాల పాటు కలుపుతూ ఉడికించుకోవాలి. ఇవి కొంచెం కిందికి మీదికి ఉడికే వరకు అయితే స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని అయితే ఇలా ఉడికించుకోవాలి సేమియాని. ఇలా ఉడికాక ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకొని గిన్నె కిందికి దించుకున్నాక ఒక చిటికెడంత ఉప్పు అయితే వేసుకోవాలి. మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. సాల్ట్ వేయడం వల్ల మనకు కోల్డ్ గిట్లా కాకుండా మంచిగా గొంతు పట్టకుండా మంచిగా టేస్ట్గా ఉంటుంది. అందుకని చిటికెడంత ఉప్పు వేసుకొని కలుపుకొని ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన సేమియా పాయసం అయితే రెడీ అయినట్లే ఫ్రెండ్స్. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? Bye bye.